అమ్మ ఇప్పుడు ఆహ్, ఇది ఒక్- ఏదో వీడియోలో చూసాను. అంటే ఆహ్, మా ఇంట్లో కూడా జరిగింది ఇది. ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు చెప్పు వేసుకోకుండా వెళ్ళినా, లేకపోతే ఏదైనా తొక్కినా దిష్టి తీసేసింది, లేదా ఏదైనా పసుపు కుంకుమ చిన్న చిన్నవి ఇవి. వాటిని తొక్కంగానే మా నానమ్మ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత దిష్టి తీసేసి తూ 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 అని అది ఒక ప్రొసీజర్ అనేది చేసేవాళ్ళు. అంటే స్పాట్లో ఇప్పుడు ఇంటికి వెళ్ళినంత టైం లేదు, ఇటు వెళ్తున్నాము, అప్పటిదప్పుడు ఏదైనా తొక్కినప్పుడు దాన్ని ఏమన్నా చేసే అవకాశం ఉంటుంది? అది మనలోకి రావద్దు, ఆ దుష్ట శక్తి ఏదైతే వాళ్ళు చేశారో అది మన దగ్గరికి రావద్దు అంటే ఏమన్నా చేయొచ్చా అమ్మ?
ఇప్పుడు ఎర్రనీళ్ళు తీసిపోసిన, నిమ్మకాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు దుకాణానికి కట్టి తీసివేసిన అంటే వాళ్ళు దిష్టి తగలకుండా పెట్టుకుంటారు.
ఆ, హ్మ్. హ్మ్. అవును.
అంటే వాళ్ళ దుకాణానికి దిష్టి తగలకు లేదు అంటే అవి తొక్కినా మనకేం రాదు.
హ్మ్.
అది దిష్టిని తీసుకుంటేనే మనకి ఏదన్నా జరుగుతుంది.
హ్మ్.
కానీ దిష్టికి కానీ, ఇంటికి నరదృష్టి కానీ, మనకి దిష్టి తగిలినా కానీ వీటన్నిటికి ఒక్కటే సొల్యూషన్. రోజుకొక్క ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే నువ్వేం తొక్కినా నీ జోలికి ఏం రాదుగా,
ఓకే.
ఏవీ రావు అసలు. రోజు ఒక్క ఐదు నిమిషాలు, ఒక నెల ఐదు నిమిషాలు, తర్వాత పెంచుకుంటూ పది నిమిషాలు, అలా ఏదో మీకు ఇష్టమైన భగవంతుడి యొక్క నామాన్ని మీరు జపం చేస్తూ కళ్ళు మూసుకొని ఆ రూపాన్ని మీరు ధ్యానం చేస్తూ చేస్తే మీరు ఏం తొక్కినా ఏమి దాటినా మీ జోలికి కాదు కదా, మిమ్మల్ని టచ్ అంటే ఆ ధ్యానం చేయటం వల్ల ఒక ఆరా మీకు తెలియకుండా ఒక రక్షణగా మీకు ఎవ్వరికైనా ఉంటుంది.
ఓకే.
ఇది మొదటి సొల్యూషన్. కొంతమంది ఈ ధ్యానాలు గీనాలు మాకు అయ్యేది కాదులే, కొంతమంది అయితే కూర్చుని కళ్ళు మూసుకుంటే భయం అంట అసలు. రాత్రి ఎలా నిద్రపోతారో నాకు తెలియదు మరి కళ్ళు మూసుకొని
ఆ! <laughs> పాయింటే కదా! మరి రాత్రయితే కళ్ళు మూసుకునే పడుకోవాలి గదా!
పడుకుంటారు. ఆహా, అదే పనిగా ధ్యానానికి కూర్చొని కళ్ళు మూసుకోవాలంటే నాకు భయము అని చెప్పేవాళ్ళు. సరే ఇవన్నీ కాదు,
మొదటి రెండు రోజులు భయం అనిపిస్తది. దాని తర్వాత నార్మల్ అయిపోదాం.
అప్పుడు ఏం చేయాలంటే ఎప్పుడైనా కానీ యోగా కానీ ప్రాణాయామం కానీ ధ్యానం కానీ ఒక గురువు దగ్గర అభ్యసిస్తే అది సక్రమమైన మార్గంలో నేర్చుకోగలుగుతాం.
ఓకే.
ఏది ఎన్ని నిమిషాలు చేయాలి, ఏది చేస్తే ఏది అనేది. ఇది యోగా చేయాలి శరీర ఆరోగ్యం కోసం. తర్వాత ప్రాణాయామం. ప్రాణాయామం దేనికి ఉపయోగపడుతుంది? ధ్యానానికి. ఎప్పుడైనా పర్ఫెక్ట్గా ప్రాణాయామం చేసి నెక్స్ట్ సెకండ్ మెడిటేషన్ కూర్చుంటే భగవంతుని డైరెక్ట్గా క్షణంలో రీచ్ అవుతాం, యూనివర్స్ని క్షణంలో రీచ్ అవుతాం.
ఓకే.
ఇది ఎవరికీ తెలియదు అసలు. ఊరికే ధ్యానాన్ని కూర్చుంటున్నా అంటే కాదు, కనీసం ఒక ఐదు నిమిషాలైనా కూర్చునే ముందు ప్రాణాయామం అనేది నాడీ శుద్ధి జరిగింది అంటే మనలో ఉన్న ఆలోచనలన్నీ తొలగింపజేస్తుంది, వేరే ఆలోచన రాదు. ఎందుకంటే శ్వాస యందు ధ్యాస అని చెప్పారు కదా, దీనిలో మనం ధ్యాసను పెట్టాం కదా, డైరెక్ట్గా భగవంతుని అంటే ఏకాగ్రత కుదురుతుంది. ఎందుకంటే మన బుర్రలో చాలా స్టోర్ చేసి ఉంటాం.
వాడి మీద, వీడి మీద, నాయకుల మీద, సినిమా యాక్టర్ల మీద, ఎదురింటోడి మీద, పక్కింటోడి మీద, ఎవరి మీద ఒకళ్ళ మీద, ఇంట్లో కుటుంబ సభ్యుల మీద చాలా స్టోరీ. అవి కూడా నిర్మూలన చేసేది ప్రాణాయామం.
ఓకే.
అలా చేస్తూ చేయడం మొదటిది. తర్వాత మనము ఎక్కడో ఒక పది కిలోమీటర్లు వెళ్ళాం. హైదరాబాద్ సిటీలో ముప్పై కిలోమీటర్లని హైదరాబాద్ వస్తూనే ఉంటుంది.
హ్మ్.
మనం మన ఇల్లు దాటి ఒక ఇరవై కిలోమీటర్లు వెళ్ళాం, ఇంకో పది కిలోమీటర్ ఒక ఐదు కిలోమీటర్లే వెళ్ళాలి మనం.
హ్మ్.
దాటాము. ఇంటికి వెళ్తావా నువ్వు స్నానం చేయడానికి? ఇంటికి వెళ్ళా వెళ్తావా దిష్టి తీసుకోవటానికి? లేదు కదా. శ్రీకృష్ణ అర్పణ మస్తు
శ్రీకృష్ణార్పణమస్తు.
మస్తు అయిపోయి శ్రీకృష్ణుడికి వెళ్ళిపోద్ది, ఆయన తీసేసుకుంటాడు.
హ్మ్. ఓకే.
ఈ ఒక్క మాటని అంటే ప్రతిరోజు కూడా భగవంతుడి దగ్గర మనము చేసే పూజ అయిపోయిన తర్వాత మనకేదైనా బాధ ఉన్నా, మనము సరిగా లేకపోయినా శ్రీకృష్ణార్పణ మస్తు అంటే ఆయనకి వెళ్ళిపోద్దమ్మ. దీనికి ఒక కథ చెప్తాను.
హ్మ్.
ఒక ఆవిడ రోజు ఆలయాన్ని శుభ్రం చేస్తుందంట. రోజు శుభ్రం చేస్తుంది, చెత్తను తీసుకుపోయి వేస్తుంది. రోజు ఆవిడ ఒకటి గమనిస్తుంది, పూజారి ప్రసాదం పెట్టి ఏ చేసిన మాటికి అది కృష్ణుడు ఆలయం, శ్రీకృష్ణ అర్పణమస్తు శ్రీకృష్ణ అర్పణమస్తు అంటున్నాడు. ఆవిడ ఇదేదో మంత్రంలాగా ఉంది అనుకొని ఈవిడ అంతా ఊడ్చి చెత్త పడేసిన శ్రీకృష్ణ అర్పణమస్తు అంటుంది. ఈవిడ ఏమవుతుంది, ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుడి మీద చెత్త పడుతుంది, ఈవిడ వేసేది ఎక్కడో.
అయ్యా!
ఈ పూజారికి ఏంటిది ఇది, రోజు చెత్త నేను శుభ్రం చేసా, అలంకరణ చేసా, పూజ చేస్తున్నా, ఎక్కడి నుంచి వస్తుంది అని ఒకరోజు అనుకుంటూ వస్తుంటే ఈవిడ శ్రీకృష్ణ అర్పణమస్తు చెత్త పడేయడం చూశాడు.
ఓకే.
అంటే ఒక్కసారి ఆలోచించండి, అది శ్రీకృష్ణ అర్పణ మస్తు అంటే ఆయన మనకు వచ్చి ఆ దిష్టి.
హ్మ్.
కానీ వాళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే, మనకి తమిళనాడు ఎక్కువగా కనిపిస్తుంది, రోజు షాపు ఓపెన్ చేసే ముందు ఎర్ర నీళ్ళలో కర్పూరం పెట్టి హారతిచ్చి ఆ నీటిని దారిలో పోయే చోట వేస్తారు. ఎంత తప్పమ్మ, దారిలో పోయే వాళ్ళ వాళ్ళ ముందుగా అసలు ఈ విషయం నేను చెప్పాలి అందరికీ, అలా పోయకూడదు, మహాపాపం.
ఎంతమంది పోతారు?
ఎవరూ తొక్కని చోట పోయాలి, అప్పుడే మీ దుకాణం బాగా జరుగుతుంది.
హ్మ్.
నువ్వు ఎవడు తొక్కితే నాకేంటిది, నా దిష్టి వెళ్ళిపోయింది అనుకుంటే స్వార్థంగా ఉన్నావు, ఎలా జరుగుతుంది నీ దుకాణం? ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోవాలి ఎవరైనా ఈ పని చేసేవాళ్ళైతే. మనకి ఇక్కడ బేగ జనరల్ బజార్కి వెళ్ళినా కూడా అక్కడ కూడా కనిపిస్తాయి, విపరీతంగా కనిపిస్తాయి.
అవును. అక్కడైతే ఉంటది నిజం.
తప్పు కదా, నువ్వు చెత్తలో పడేయ్యా, చెత్తవాడు వేసుకొని వెళ్ళిపోతాడు కదా, తప్పు, మహాపాపం.
ఆ!
అది తెలియకనే చాలామంది చేస్తారు. అదే చెప్తులే, తెలియక చేసేవే భారతదేశంలో ఆచారాలు ఎక్కువగా ఉన్నాయి.
హ్మ్.
దానివల్ల ప్రయోజనం లేని ఆచారాలే ఎక్కువగా ఉంటాయి. అలా చేయకూడదు. పరుల ఉపకారం మనం కోరితేనే మనల్ని భగవంతుడు చూస్తాడు. భగవంతుడు అనుకుంటా అంటే, అరే వీడెప్పుడు వీడి గురించి ఆలోచించాడు, ఎప్పుడు పది మంది గురించి ఆలోచిస్తాడే అని ఆయనకు ఆలోచన వస్తే ఇంకేముందమ్మా జీవితం అయిపోయి, మరు జన్మ అనేది ఉండదు.
అది మనం సాధించాలి.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలి? అట్లాంటి ఆలోచన ఉన్నోడు దిష్టి తీసింది నడి బజార్ లేడు, దిష్టి తీసేసిన ఎర్రనీళ్ళు కర్పూరం అక్కడ వెయ్యడు.
తెలుసుకోవాలసలు.
తెలుసుకోవాలి ఇది. అలా ఈ శ్రీకృష్ణార్పణమస్తు మంత్రాన్ని ఎవరైతే ఎప్పుడూ జపిస్తారో, ఎవడన్నా మనల్ని తిట్టాడు నవ్వుతూ శ్రీకృష్ణార్పణమస్తు అన్నాడు, వాడి కర్మ వాడు తెచ్చుకున్నట్టే తెచ్చుకున్నట్టే వాడు.
<chuckles> ఓకే. అంటే వాళ్ళకెళ్ళిపోతదది మొత్తం ఇంకా.
మనకు అంటుకోదు అది, మనం మనకు అంటుకోదు.
హ్మ్.
ఈ పదం చెప్తూ ఉండటం వల్ల మనలో కూడా వ్యతిరేక భావనలు, ద్వేషము ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఆ మంత్రానికి ఉన్న శక్తి అలాంటిది.
అండ్ అంటే మీరిప్పుడు మాట్లాడుతున్న మధ్యలో మాట్లాడుతున్నారు తప్పుగా. ఎవరైనా మనల్ని తిట్టినప్పుడు శ్రీకృష్ణార్పణమస్తు అని మనం అన్నామనుకోండి, మనం ఏదో మంత్రం చదువుకు చదువుతున్నాం అనుకుంటారు గానీ, వాడికే అది ఇస్తున్నాం అని మాత్రం వెళ్ళదు.
మనము పెదవి దాటి అనాల్సిన అవసరం లేదు కదా, మన మనసులో కూడా అనుకోవచ్చు.
లోపలనే అనుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు చాలా ఇది ఉన్నాయి, వచ్చి కొట్టనైనా కొడతారు, ఏదో తిడుతున్నావురా అని.
ఓకే.
కరెక్ట్ మీరు అన్నట్లు కొట్టనైనా కొడతారు కాబట్టి మనసులోనే మనసులో అనుకునే మంత్రానికి శక్తి ఎక్కువ కూడా.
ఆ! అవును.
పెదవి దాటితే శక్తి హీనమవుతుంది మంత్రం కానీ ఏదైనా. అందుకే ధ్యానానికి మంత్ర దీక్ష ఇచ్చేటప్పుడు గురువులు మంత్రం దాటి బయటికి వస్తే శక్తి హీనమవుతుంది కాబట్టి మీరు ధ్యానం చేసేటప్పుడు మనసులో మన మంత్రాన్ని మననం చేసుకోండి అంతే.
ఆ!
అన్ అది అన్నమాట అంతే. నోరు తెరిచి శ్రీకృష్ణార్పణమస్తు అని వాడి ముందు అనాల్సిన అవసరం మనకి లేదు.
ఆ!
కాబట్టి ఎవరైనా మనం ఒక పని చేసే ముందు, అసలు చాలా బాధాకరం, భారతదేశం ఆధ్యాత్మిక దేశం అని చెప్పుకుంటూ రోడ్ల మీద చెత్తని కానీ మనం దేన్ని కాపాడుకోవట్లేదు, దేన్ని కూడా వనరుల్ని కాపాడుకోవట్లేదు,
కరెక్ట్. గుడి దగ్గర నుంచి ఇంటి వరకు అన్నీ పోయాయి.
అన్నీ ప్రతి ఒక్కటి కూడా. అది చాలా బాధాకరం. ఇదే మన ఆధ్యాత్మిక దేశం, భారతదేశానికి ఉన్న ఉన్నతమైన పేరు ఇదా అనిపిస్తుంది. మనల్ని మనం కాపాడుకోవట్లేదు, వనరుల్ని అంతకంటే కాపాడుకోవట్లేదు.
ఆ!